కుర్చీ ఏమన్నా ఇవ్వండి.
డేయ్ పక్కరా.
ఏంటి ఏమి విషయం ఏంది?
ఇంట్లో పడుతుంది.
ఇక మీ దేవస్థానాలు ఏమి గవర్నమెంట్ రిజిస్టర్ కాలే కదా,
గవర్నమెంట్ రిజిస్ట్రేషన్,
మన ఊరు రిజిస్టర్ కాలే కదా,
గవర్నమెంట్ రిజిస్ట్రేషన్.
మన ఊరులో కూడా ఊరులో కూడా వాటికి ఆదాయం ఏంటి?
ఆదాయం అంటే మేమే తలా రావు తెలుసుకొని పూజారికి
గవర్నమెంట్ గవర్నమెంట్ ఆలోచించాలి కదా. అంటే మినిస్టర్ గారిని మంత్రి గారిని పిలిపించి దాన్ని ఎంతవరకు సాధ్యమో కోరిక దృష్టికి తీసుకొని వచ్చారు కాబట్టి
అంటే పూజారి వరకు దూపదీప నైవేద్యం ఇస్తే చాలు.
నిజానికి అంటే ఇది మన ఉదాహరణకు మన ఊర్లో ఎన్ని ఉన్నాయి?
మా పంచాయతీలో వచ్చి నాలుగు ఉన్నాయి సార్. నాలుగు.
పంచాయతీలు నాలుగు ఉన్నాయి ఉదాహరణకి. ఎన్ని పంచాయతీలు ఉన్నాయి రాష్ట్రంలో? ఆ పంచాయతీలలో ఆ నాలుగు లెక్కలు వేసుకుంటే సుమారు మాకేం ఇవ్వబడలేదు దేవస్థానానికి కనీసం సార్ సారే అదృష్టవశాత్తు సారే దేవాదాయ మంత్రి కాబట్టి వారు ముఖ్యమంత్రితో మాట్లాడి
హవామహే కవిం కవీనా ముపామస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్ నోతిభిః సాదనం యజ్ఞాపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు దివదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ధన్యవాదాలు. మంచిది, మీరు ధర్మాన్ని నమ్ముకొని ఉన్నారు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మంత్రి గారు మాట్లాడి మీరు కోరిన కోరిక ఎంతవరకు విచారణ ఆచరణ సాధ్యం అనేది గమనిస్తారు. వాళ్ళు వచ్చారు, చూశారు కదా.
చూశాను. అది వచ్చి ప్రభుత్వ పూజ చేయడం, తర్వాత నైవేద్యం, వీటన్నిటికి కలిపి ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ దఫా దాన్ని కొంచెం పెంచాలి అనేటువంటిది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే మాట ఇచ్చినటువంటి పరిస్థితి. వాటన్నిటినీ కూడా చూస్తూ ఉన్నాం, త్వరలోనే చేయాలి. ఇవి కాక మనకి దళిత కాలనీల్లో కానీ, అలాగే బీసీ కాలనీలు, గిరిజన కాలనీలు, వీటిల్లో ఉన్నటువంటి చిన్న చిన్న అమ్మవారి విగ్రహాలతో ఉన్న ఆలయాలు చిన్న చిన్నవి ఉంటాయి. వాటిల్లో కూడా ఇలాంటివి చేయాలనేటువంటిది ఉంది. ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి కూడా వచ్చింది. పెద్దలు వెంకయ్య నాయుడు గారు కూడా చెప్పారు కాబట్టి వారు ఈ మహజర్ని నేను ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడిన తర్వాత ఎలా చేయాలి ఏంటి అనే దాని మీద ఆలోచన చేసేటప్పుడు గౌరవనీయులు శ్రీ వెంకయ్య నాయుడు గారి యొక్క సలహాలు సూచనలు కూడా తీసుకుని ప్రభుత్వానికి కూడా నివేదించి ఏ మేరకు మనం మీరు అడిగినటువంటి కోరికల్ని పరిష్కరించగలమనేటువంటి చూసి నిర్ణయం తీసుకుంటాం. అయితే కొంచెం త్వరగానే తీసుకుంటాము నిర్ణయం. ఉన్నదానిలో మనం అన్నింటిలో సర్దుబాటు చేయాలి. ఇప్పటికీ నేను వారికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే రాదు, అలాట్మెంట్ లేదు, అన్నీ కూడా భక్తులు ఇచ్చే డబ్బే ఇక్కడ మన దగ్గర ఉంది. ఈ డబ్బునే మళ్ళీ వృధా కాకుండా కాపాడుకోవడమే మన లక్ష్యం. దీంట్లో ఎంత మేరకు మేము చేయగలము చూసి మీ అందరూ కూడా కోరికలు నెరవేర్చే దానిలో ఈ ఆలయాలను కాపాడుకోవడంలో తప్పనిసరిగా.
ఆ, ప్రభుత్వం నిర్ణయిస్తే రిసీవ్ చేసుకోవాలి, ఆయన చేస్తారు.
అదే చెప్పాను, చేస్తా అయిన తర్వాత.
శ్రీ పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో పరిరక్షణ సేవా సమితి రెండు వేల పద్నాలుగులో స్థాపించబడింది. ఈ యొక్క సేవా సమితి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలో ఉన్నటువంటి హిందూ దేవాలయాలు అయితే ఉన్నాయో ఆ దేవాలయాలకు శ్రీ దేవాలయాలకు దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి రావాల్సిన రాయితీలు రాకుండా ఉండటమే మా యొక్క ఈ యొక్క ఆర్గనైజేషన్ పుట్టిందని చెప్పి తెలియజేస్తున్నాం. అయితే ఈ రాష్ట్రంలో శ్రీ దో ధూపదీప నైవేద్య పథకం ధర్మాదాయ దేవాదాయ శాఖ తరఫున ఉన్నప్పటికీ కూడా ఏ అయితే హిందువులు ఉన్నారో, ఏ అయితే గిరిజనులు ఉన్నారో, ఏ అయితే దళితులు ఉన్నారో, ఏ అయితే బీసీలు ఉన్నారో, ఓసీలో కూడా కొంతమందికి ఈ పథకం అందకుండా ఉంది. మేమేమంటామంటే హిందువులుగా పుట్టి హిందువులుగా ఉండి మేము హిందూ సాంప్రదాయాలతో దేవస్థానంలో పూజలు ఆచ ఆచరిస్తుంటే మాకు ఈ పథకం అందకపోవడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము అని ఈ యొక్క ఆర్గనైజేషన్తో మేము జన ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అదేవిధంగా ఈ సందర్భంలో లాస్ట్ టైంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా కలిసాము. ఈ గవర్నమెంట్ వస్తే చేస్తానని చెప్పి ఆయన మాట ఇచ్చిండాడు. అయితే ఇప్పుడు పెద్దలు వెంకయ్య నాయుడు గారు సలహా మేరకు ఆయన దృష్టికి తీసుకెళ్ళాము. రండి రాని చెప్పేవారు చెప్పాడు. మేము నెల్లూరు, చిత్తూరు, అన్నమయ్య, కడప, తిరుపతి నుంచి మేము పూజారులు వచ్చున్నాము. ఈ సమస్యను సార్ దృష్టికి తీసుకెళ్తే వెంకయ్య నాయుడు గారు పరిశీలించి ఈ గౌరవ పెద్దలు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారు ఆనం రామనాయుడికి తెలియజేశాడు. రామనారాయణ రెడ్డి గారు ఏమన్నారంటే, దీని మీద మేము సమీక్ష చేస్తాం, అవసరమైతే మీ యొక్క కమిటీ వారు విజయవాడకి కేంద్ర కార్యాలయానికి రండి, మేము దీని మీద విచారించి న్యాయ న్యాయాలు విచారించి ఏ స్థాయిలో చేయగలుగుతామో ఆ స్థాయిలో మేము చేసి ఈ హిందూ దేవాలయాలు, హిందూ ధర్మ పరిరక్షణ మేము కాపాడుతామని చెప్పేసి ఆయన మాట ఇవ్వడం జరిగింది. అందుకు మేము కట్టుబడి ఉన్నాము. మాకు ఇది ఒక శుభసూచకం అని చెప్పి తెలియజేస్తున్నాం. పెద్దలు వెంకయ్య నాయుడు గారు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి దేవాదాయ శాఖ మంత్రితో కలిపి వాళ్ళ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఈ విషయం మీద విచారించి న్యాయపరమైనటువంటి సమస్య కాబట్టి, ధర్మంతో కూడిన సమస్య కాబట్టి, హిందూ సంస్కృతి సాంప్రదాయాలు ఆధ్యాత్మిక భావంలో కలిగినటువంటి సమస్య కాబట్టి దీన్ని త్వరగా పరిష్కరిస్తామని చెప్పేసి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. కావున వారికి పెద్దలు వెంకయ్య నాయుడు గారు, పెద్దలు పెద్దలు దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి గారికి మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఏదైతే మా దేవ దేవతలు ఉన్నారో వారికి వారి యొక్క ఆశీర్వాదం వాళ్ళపై కూడా ఉంచి మా యొక్క దేవాదాయ సమస్యలను వెంటనే పరిష్కార దిశగా చేసి ఏదైతే గుడులు దేవస్థానం నోచుకోకుండా ధూపదీప నైవేద్యం ఉందో ఆ పథకం తొందరగా ఆచరింపజేసి ఎక్కడైతే గుడులు లేవో ఆ గుడుల్ని కొత్త నిర్మాణం చేసి ఈ విధంగా చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. లాస్ట్ పోయిన గవర్నమెంట్లో ఈ ధర్మం గురించి, ఈ ఆధ్యాత్మిక భావాల గురించి తొంగలో దుక్కేసింది. గతంలో ఉన్నటువంటి గవర్నమెంటు గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ మాకు ఎన్నో గుడులు ఇచ్చేటి, అదేవిధంగా మైక్ సీట్లు ఇచ్చేది టీటీడీ ద్వారా, అదేవిధంగా విగ్రహాలు ఇచ్చేవారు. ఈ విధంగా సీములు కూడా వీళ్ళు తొంగలో దొక్కి వాటికి బయటికి రానికుండా చేశారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వాటిని కూడా పునరుద్ధరించి పునరుద్ధరించి వాటిని ప్రజలకు అందుబాటులో చేస్తే ఈ ధర్మం నిలబడుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం, భక్తి నిలబడుతుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క లాస్ట్ గవర్నమెంట్లో దివ్య దర్శనం పేరుతో ఎస్సీ ఎస్టీలు ఎనభై శాతం, బీసీలు ఓసీలు ఇరవై శాతం మూడు రోజులు గుడులని వాళ్ళు పుణ్యక్షేత్రం చూపించేవారు. ఆ యొక్క దివ్య దర్శనం ఉన్నటువంటి ఆ పథకాన్ని కూడా ప్రారంభిస్తే హిందువులైనటువంటి పేదవాళ్ళు ఆ దివ్య దర్శనం పేరుతో దేవాలయాలు పుణ్యక్షేత్రాలు దర్శించుకొని ఆ యొక్క అధ్యా ఆధ్యాత్మికత పెంచుకుంటారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఏదైతే మేము చెప్పిన సమస్యలు ఆధ్యాత్మికంగా వాళ్ళు కానీ అమలుపరిస్తే గ్రామ స్థాయిలో అన్యమతం తగ్గి భక్తిభావం పెరిగి ధర్మం పెరిగి ఈరోజు ప్రకృతిలో కూడా వర్షాలు సకాలంలో పడి ఈ పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరొకసారి పెద్దలు వెంకయ్య.
జై జాంబవ. ఈ యొక్క వరలక్ష్మి వ్రతం ఈ యొక్క పుణ్యదినాన శ్రావణ శుక్రవాసం శుక్రవారం రోజున ఈ యొక్క వెంకయ్య స్వామి వారిని, ఆ వెంకయ్య నాయుడు గారిని కలవడమైనది.
శ్రావణ శుక్రవారం వెంకయ్య నాయుడు గారు, దేవదాయ శాఖ
ఈ యొక్క దేవాదాయ శాఖలో మంత్రిగా ఉన్నటువంటి రామనాయుడు వారిని కూడా కలవడమైనది.
మంత్రి గారు రామనాయుడు,
ఈ యొక్క ఏపీలో ఉన్నటువంటి హిందూ దేవాలయాలు ఏ ధూపదీపాలకు నోచుకున్నటువంటి దేవాలయాలకు కూడా ఈ యొక్క ఈ యొక్క పదాన్ని ధూపదీప నైవేద్య ప్రభుత్వం దేవాలయాలు అందుబాటులో ఇవ్వాలని మీ యొక్క మేము సనాతన ధర్మాన్ని ఎప్పటి నుంచో తాతల మూతల నుంచి ఈ యొక్క సనాతన ధర్మాన్ని నమ్ముకుంటూ అదే దేవాలయాన్ని పూజలు మేము మనం కాపాడుతున్నాము. అదే విధంగా కూడా ఈ యొక్క గవర్నమెంట్ కూడా మా మేము చేసేటువంటి పూజా కార్యక్రమంలో కూడా చూసి దేవాలయాన్ని పరిశీలించి ఈ యొక్క మాతా పరమేశ్వరి యొక్క ట్రస్ట్ ద్వారా ఈ యొక్క మురళన్న యొక్క ఆధ్వర్యం శ్రీ మాతా పరమేశ్వరి యొక్క అమ్మవారి ఆ అమ్మవారి ఈ యొక్క ట్రస్ట్ ద్వారా మేమందరూ కూడా ఇక్కడికి విచ్చేసి వాళ్ళకి ఏదైతే ఆ వినతి పత్రం అందించినామో, కావున మా యొక్క కోరికను మన్నించి మా అందరికీ కూడా గుళ్ళకున్నటువంటి ధూపదీప నైవేద్య పథకాన్ని మంజూరు చేయవలసిందిగా.
పరమేశ్వరి అమ్మవారు, శ్రీ పరమేశ్వర అమ్మవారు, పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ట్రస్ట్.